Audio Jungle.
రాదు. కుంకుమ
పెట్టుకోదు దాంట్లో.
కౌశిక యాగమును
అగ్గిపెట్టుకు పోయింది.
ఆపదలను హతమార్చి అభయమిచ్చ
మరలా దొరకలే బుక్కోరి.
ధరణిలో దత్తగిరి స్వామి. లక్ష గుర్తుల వంటి దర్గా కట్టి వంటి దర్గా నిర్మిస్తా, అరటి అరుగులే ఇస్తా, అరుగు అరటి బద్దల. పుణ్యమే శ్రీరామనామము.
గౌతమ్, ఒరే మా ఇంటికాడ బిందె పోరా.
నీళ్ళు ఏమాట? దగ్గర దగ్గర బిందె దగ్గర రావాలా? పోయి మరి రమ్మ ముందర. ఒకటే ఒకటే.
లోపలగా లోపలికి దిగాల.
ఇట్లా లోపలికి ఇట్లనే దిగుతాడు. ఉండేది ఇట పోయేది.
మరువము దేవా, మదిలో నిన్నే మరువము దేవా, దేవా మముగా
ఇన్న పోయిరా, ఇన్న పోయి పోయి తల
దేవా. కోరిన కోర్కెలు తీర్చుము దేవా, కోరిన కోర్కెలు శంకర నాగాభరణ జయ జయ
ఫోటో. అగ్గిపెట్టి అగ్గిపెట్టినా పలవరద.
పరమేశ జగదీశ పరమేశ జగదీశ కాపాడరామము శివ శంకర శివ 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 జగదీశ శివ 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 జగదీశ హర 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 మహదేవ హర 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 మహదేవ ఏ ప్రభో
గిరిజా
ప్రభో
ఓ ఓ
శంకర
కర
ముక్కోడు బయట
ఆ మా బయట అందరూ వచ్చి మళ్ళీ
జై శ్రీశైల మల్లికార్జున స్వామికి, ఉమామహేశ్వర స్వామికి.
మా రాగలి మంద పట్టదు మళ్ళీ వచ్చింది.
బయట తీసుకోవాలి.
నేనేమి చేశానురా గర్భగుడిలో నన్ను అడుగు నివ్వరో గర్భ
గర్భగుడిలో నన్ను అడిగింపరావన్నా,
పూలు పళ్ళు తెచ్చి పూజించుదామంటే పూలు
పూలు పండ్లు తెచ్చి పూజిద్దామా పూజిద్దామానంటే
నిర్భాగ్య జీవునికి ఆ భాగ్యం ఎక్కడిది, నిర్భాగ్య జీవునికి ఆ
నిర్భాగ్య జీవునికి ఆ భాగ్యం ఎక్కడిది?
నేనేమి చేశాను రా శంకర చంద్ర మౌళేశ్వర నుండి
నుండి అర్చిద్దామోనంటే
ఆ అర్చకుడు నన్ను ఆదరిస్తాడా, అర్చకుడు నన్ను ముఖ మండపము నుండి మొక్కులిడదామంటే ముఖ మండపము నుండి మొక్కులిడుదామంటే నందీశ్వరుడు నాకు అడ్డముగా నిలిచాడు, నందీశ్వరుడు నాకు అడ్డముగా నిలిచాడు.
అర్చకుడు నన్ను ఆదరిస్తాడా? ఇట్టే పెట్టాలి. నందీశ్వరుడు
గిరివాస కాపాలి భూష కైలాస గిరివాస
కాపాల భూష
పాప వినాశ.
ఇదేనా నాయనా? ఇది రూము ఏదైనా నాలుగు ఫీట్లు ఓపెన్ చేసి ఐదు అడుగులు ఆ గోడ ఉంటుంది కదా, దాని నుంచి నమ శివాయ. నేను చెప్పిన మలక మీరు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చిన్న వీడియో. ఈరోజు అక్కల నుంచి ఈ దేవాలయం గురించి ఎంతో బాగా కష్టపడిన అక్కల నుంచి నన్ను ఈరోజు పిలుచుకొచ్చి స్వామి యొక్క పరమటి వీధిలో శివాలయం తొందరగా తయారు కావాలా, దేవుని ప్రతిష్ట జరగాల, ఇక్కడ మేము అందరి నుంచి స్వామి రోజు పూజలు చేసుకుంటాం. ఇక్కడ మనకి ఏ దేవాలయం లేదు, ఒక దర్గా ఉంది. దర్గా తర్వాత మళ్ళీ స్వామి వచ్చారు కాబట్టి మేము పరమటి వీధులు అందరి ఉంచి స్వామిని సేవ చేసుకుంటాం తప్పకుండా అని అక్కడి నుంచి చాలా ఇష్టంగా వాళ్ళు మనస్ఫూర్తిగా ఇక్కడ నన్ను పిలుచుకోవడం జరిగింది. కాబట్టి తొందరగా ఈ శివాలయానికి ఇక్కడ నిత్యముతో అక్కలు అందరూ బాగా చూసుకోవాలి అని ఆ దేవుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. భక్తులకందరి గురించి హృద హృదయపూర్వ నమస్కారం తెలియపరుస్తూ నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల గ్రామంలో అత పురాతనమైన భూగర్భంలో శివాలయము ఇంత కాలంలో గడగపడింది. కాబట్టి ఆ దేవాలయాన్ని కొంచెం లింగము భిన్నమైనందుకు మళ్ళీ ఆ దేవాలయాన్ని నూతన నిర్మాణంగా ఏదైతే దేవాలయము శిథిలమయ్యి ఏదైతే పోయినాయో అవి మళ్ళీ చక్కపెట్టి ఆ దేవాలయాన్ని నూతన దేవాలయంగా శివ శివుని యొక్క ప్రతిష్టామూర్తిని, అమ్మవారి యొక్క ప్రతిష్టామూర్తిని, తర్వాత నందీశ్వరుడు గణపతిని ప్రతిష్ఠ చేయాలనేటట్టుగా ఈ భూగర్భం నుండి శివాలయానికి ఈరోజు వచ్చి చూసి ఈ దేవాలయాన్ని అతి త్వరలో వచ్చే మాఘమాసంలో శివలింగ ప్రతిష్టను నందీశ్వరుడు పార్వతీ గణపతిగా ఇక్కడ ప్రతిష్ఠ చేయాలనేటట్టుగా అంతా ఇక్కడ గ్రామ ప్రజలు పెద్దలు అందరి నుంచి నిర్ణయం చేసుకోవడం జరిగింది. దాన్ని నన్ను అతిథిగా నన్ను ఈ దేవాలయానికి పిలిచడం జరిగింది. ఈ దేవాలయం చూస్తే చాలా ఆరు వందల సంవత్సరాల క్రితము ఊరు పుట్టక ముందుకు దేవాలయం పుట్టింది. రాబోయే కార్యక్రమంలో ఈ దేవాలయంలో భూగర్భంలో కలిసిపోయింది. కాబట్టి అటువంటి దేవాలయము మళ్ళీ గడగ రావడం, తర్వాత పూర్వవైభోగతంగా ఆ దేవాలయాన్ని జరపాలనేటట్టుగా మా అందరూ ఒక పెద్దలు, మా ఊరి గ్రామ ప్రజలు పెద్దలు అందరూ ఒక నిర్ణయంతో ఈ దేవాలయాన్ని గడగ తీయడము, దేవుని ప్రతిష్ఠ చేయాలనేటట్టుగా మేము అనుకోవడం జరిగింది. కాబట్టి మాకు ఈ శివాలయం రావడమే మా జన్మ ధన్యము. తర్వాత మా ఊరికి పరమటి దేశాన్ని పరమటి వీధి అనేది పేరుసోములు ఉంది. ఆ వీధికే ఒక కలగా శివుడు వచ్చాడు. కాబట్టి ఇక్కడ అందరి గురించి రేపు మాఘమాసానికి ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొనాలని తట్టుగా మా ఊరి యొక్క పెద్దలకు, తర్వాత మా ఊరి ప్రజలకు, అందరి గురించి, అక్కలకు తమ్ముళ్ళు అందరి గురించి నా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ రేపు మాఘమాసంలో ఈ కార్యక్రమానికి అందరం పాల్గొని స్వామి కార్యం చేద్దాం. జై నమః శివాయ.
జై రామ్మోహన్ స్వామికి.